పవన్ కళ్యాణ్ పేరుకు ముందు పవర్ స్టార్ అని ఉంటుంది. అది ఆయనకు బిరుదు. పవన్ అంటే పవర్ అన్నది రియల్ లైఫ్లో కూడా ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. నిజానికి పవన్ కళ్యాణ్ Janasena పార్టీ అధినేతగా ఎంతో పవర్ఫుల్గా కనిపించేవారు. 2014 నుంచి 2019 దాకా ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకపోయినా ఆయన బలమైన రెండు ప్రాంతీయ పార్టీలకు ధీటుగా తన రాజకీయాన్ని నడిపించారు. ఇక 2019లో రెండు చోట్ల ఓటమి పాలు అయ్యి తన పార్టీ కూడా ఒకే ఒక స్థానానికి పరిమితం అయినా పవన్ కళ్యాణ్ ఎక్కడా తగ్గలేదు. 151 సీట్లు ఉన్న వైసీపీకి ఆయన 5 ఏళ్ల పాటు ఒక ఆట ఆడించారు. ఆయన సభ పెడితే చాలు ఒక వారం 10 రోజుల పాటు వైసీపీ నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు అంతా విమర్శలు చేసేదిగా ఉండేది. అంతలా వైసీపీ ప్రభుత్వాన్ని ఆయన కదిలించారు. ఆయన స్పీచ్లో, ఆయన కంటెంట్లో పవర్ అలా ప్రూవ్ చేసుకున్నారు. ఇక అదే పవర్ స్టార్ Janasena అధినేత పవన్ కళ్యాణ్కి అధికారమే చేరువైతే ఇక ఆయన ఇంకెలా ఉంటారో అని ఊహించుకున్న వారికి ఒకంత నిరాశ ఎదురవుతోందని అంటున్నారు. ఈ నెల 12తో ఏపీలో tdp కూటమి అధికారం చేపట్టి 2 నెలలు పూర్తవుతోంది. ఉప ముఖ్యమంత్రిగా పవన్ని, ఆయన పెర్ఫార్మెన్స్ని అంతా విశ్లేషిస్తున్నారు. పవన్ కళ్యాణ్ Janasena అధినేతగానే పవర్ఫుల్ అని కూడా ఒక కంక్లూజన్కి వస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్, పర్యావరణం, గ్రామీణ తాగునీటి సరఫరా, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను చూస్తున్నారు. అయితే ఆయా శాఖల్లో పవన్ మార్క్ అన్నది కనిపిస్తోందా అన్నది చర్చగా ఉంది. పంచాయతీరాజ్ శాఖ అంటే చాలా బరువైన శాఖ. ఈ శాఖ పూర్తిగా గ్రామీణ నేపథ్యంలో కూడుకుని ఉన్నది. ఈ శాఖలో సంచలన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అయితే పవన్ కళ్యాణ్ ఈ శాఖను ఇంకా అధ్యయనం చేస్తున్నారు అని అంటున్నారు. అయితే ఆ శాఖ మంత్రిగా ఆయన క్షేత్రస్థాయిలో పర్యటనలు అయినా చేస్తే ప్రాక్టికాలిటీస్ కూడా తెలుస్తాయని అంటున్నారు. ఇక అటవీ శాఖలో ఎర్రచందనం కీలకమైన సబ్జెక్ట్. అది అక్రమ రవాణా అవుతోంది. ఆ శాఖ మంత్రిగా ఎర్రచందనం ఉన్న ప్రాంతాలకు వెళ్లి తనిఖీలు చేయవచ్చు, దాని గురించి జనాలకు కూడా తెలియజేయవచ్చు అని అంటున్నారు. అదేవిధంగా ఎర్రచందనం దొంగలు, స్మగ్లర్లకు కఠినమైన శిక్షలు అమలు చేసేలా చట్టాల్లో సవరణలు చేయవచ్చు. అలాగే ఏపీలో జూలు ఉన్నాయి, వాటిని టూరిజం స్పాట్గా కూడా అభివృద్ధి చేస్తే ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వస్తుంది. ఇక పర్యావరణానికి సంబంధించి పవన్ మంత్రిగా ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. దేవాదాయ శాఖలో ఆకులనే దేవుడు ప్రసాద వితరణకు వాడాలని ఆయన కోరారు. అయితే ఏపీలో పర్యావరణ హితం కోసం, జన చైతన్యం కోసం పవన్ లాంటి పవర్ స్టార్ చెబితే జనాలకు ఎక్కుతుంది. ఆయన ఏ దిశగా వినూత్నమైన చర్యలు చేపట్టవచ్చు, భవిష్యత్ అంతా పర్యావరణం ముప్పు నుంచి కాపాడుకోవడం మీదనే ఆధారపడి ఉంది. ఇవన్నీ పక్కన పెడితే పవన్ క్షేత్రస్థాయి పర్యటనలు ఇంకా ప్రారంభించలేదు. ఆయన సమీక్షలు అన్నీ ఆఫీసు గదుల్లోనే చేస్తున్నారు. దాంతో పవన్ ముద్ర ఆయా మంత్రిత్వ శాఖల మీద బలంగా పడాలని కోరుకుంటున్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రిగా కూటమిలో చంద్రబాబు తరువాత అంతటి స్థాయి ఉన్న నేతగా పవన్ ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద ఎప్పటికప్పుడు స్పందించాలని కూడా కోరుకుంటున్నారు. ఏది ఏమైనా పవన్ ఉప ముఖ్యమంత్రిగా అధికార బాధ్యతతో ఒకంత సైలెంట్ అయ్యారని అంటున్నారు. పవన్ గురించి ఇప్పుడు అదే చర్చగా సాగుతోంది. చూడాలి మరి ఉప ముఖ్యమంత్రి పవర్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉంటుందో, రానున్న రోజుల్లో అది ఏ విధంగా అమలు చేస్తారో కూడా చూడాల్సి ఉంది.